Icon India. ఎవరైతే ఆర్టీసీ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి టీఎస్టీ అండ్ ఎంఎస్టీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్తో పాటు ఈ రెండు ఉద్యోగాలకి సంబంధించి సిక్స్టీ మార్క్స్ని కామన్గా supervisory aptitude అడుగుతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ని కూడా సపరేట్ కోర్సు ద్వారా icon India అందిస్తూ ఉంది. సో మార్కెట్లో ఈ కోర్స్కి సంబంధించి మీకు ఎక్కడా కూడా మెటీరియల్ ప్రాపర్గా లేదు. And at the same time మీకు లైవ్ క్లాసెస్ని విత్ రీసెర్చ్ చేసి అదే మెటీరియల్ని మీకు తెలుగులో కమ్ ఇంగ్లీష్లో అందించడం జరుగుతూ ఉంది. దీనికోసం మీరు icon India యాప్ని రిజిస్టర్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. దీని ద్వారా కోర్సెస్కి రిజిస్టర్ అవుతే, ఎన్రోల్ అవుతే మీరు ఫుల్ లెంత్ క్లాసెస్ని పొందుతారు. సిక్స్టీ మార్క్స్ని ఎక్స్క్లూజివ్గా supervisory aptitude కోసం పొందవచ్చు. ఇక రిమైనింగ్ టాపిక్స్కి సంబంధించినటువంటివి కూడా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరుగుతుంది. వీటన్నింటి కోసం యాప్లో కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. T S T and M S T full courses, అలాగే supervisory aptitude. రిజిస్టర్ అవ్వండి. ఐకాన్ ఇండియాలో ఇప్పుడు Time Management అనేటువంటి కాన్సెప్ట్స్ని మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఈ Time Management అనేటువంటి కాన్సెప్ట్స్ని అన్ని కోణాలలో, అంటే క్రూ మేనేజ్మెంట్కి సంబంధించి డ్రైవర్, కండక్టర్, ఇతర సిబ్బందికి సంబంధించినటువంటి Time Management ఎలా ఉంటుంది, బస్సుల్ని ఆపరేట్ చేయడానికి ఉండేటువంటి Time Management ఎలా ఉంటుంది, మెకానిక్స్ వర్క్షాప్స్ Time Management ఎలా ఉంటుంది, ఇలా డిఫరెంట్ కోణాలలో మీకు ఎగ్జామినేషన్లో స్టేట్మెంట్ లెవెల్లో క్వశ్చన్స్ అడిగినా ఆన్సర్ చేయగలిగేలాగా ఈ కాంటెంట్ని డిజైన్ చేసి రీసెర్చ్ చేసి మీకోసం ఎక్స్క్లూసివ్గా మెటీరియల్స్ అందిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మనం ఈరోజు ఇక్కడ టర్న్ అరౌండ్ టైం అనేటువంటి టాపిక్ని గురించి చెప్పడం జరిగినది. రేపు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని టర్న్ అరౌండ్ టైం అనగా ఏంటి అని అడుగుతారు. అలా అడిగితే మీరు చెప్పాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, ఒక బస్సుకి ఒక ట్రిప్ కోసం టార్గెట్ టైం ఇచ్చిన తర్వాత తిరిగి నెక్స్ట్ ట్రిప్కి అది బయలుదేరేటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ మధ్యన ఉన్నటువంటి సమయమే, ఒక ట్రిప్ నుంచి మరొక ట్రిప్ మధ్యన ఖాళీ సమయం ఏదైతే ఉంటుందో దీనినే టర్న్ అరౌండ్ టైం అంటారు అనేటువంటి అంశమును మీరు ఇక్కడ గుర్తించాలి. ఇలా ఆన్సర్ చేయగలిగితే అది రైట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాంటి మోర్ టాపిక్స్ని మీకు విత్ ఎగ్జాంపుల్స్తో చెప్తా ఉన్నాం. ఇక్కడ అరైవల్ అండ్ డిపార్చర్స్కి మధ్యన ఉన్నటువంటి టైంని టర్న్ అరౌండ్ టైం అని అంటున్నాం. సో ఇలా ప్రతి టాపిక్ని కూడా మనం నేర్పించడం జరుగుతూ ఉంది. టర్న్ అరౌండ్ టైంకి సంబంధించినటువంటి ప్రధానమైన కాంపోనెంట్స్ ఏముంటవి, టర్న్ అరౌండ్ టైంని ప్రభావితం చేసేటువంటి అంశాలు, టర్న్ అరౌండ్ టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, ఇలా ఒక టాపిక్ని తీసుకుంటే దాన్ని అన్ని కోణాలలో చెప్పడం జరుగుతూ ఉంది. Next maintenance of the management గురించి చెప్పినాం. సో ఇందులో కూడా టైం అనేటువంటిది ఎలా యూటిలైజ్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి అంశం చెప్పినాం. సో ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు, ఇక్కడ key areas of time management ఏంటి అని అడుగుతారు. మెకానిక్స్కి సంబంధించినటువంటి వర్క్షాప్స్లలో బస్సుల రిపేర్ అంశం వచ్చినప్పుడు కీ ఏరియాస్ ఆఫ్ మేనేజ్మెంట్ అనగా ఏంటి అని అడుగుతారు. కీ ఏరియాస్ ఆఫ్ మేనేజ్మెంట్కి సంబంధించిన అంశాలను గుర్తించండి అని అడుగుతారు. బస్ అనేది రిపేర్కి వచ్చినప్పుడు కీ ఏరియాస్ ఆఫ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి దానిలో ముందుగా బస్కి సంబంధించినటువంటి సమస్య ఏంటి అనేటువంటిది డయాగ్నోసిస్ చేస్తారు. అంటే బస్సులో వచ్చినటువంటి ప్రాబ్లమ్ని ఇక్కడ గుర్తిస్తారు అని అంటున్నాం. గుర్తించిన తర్వాత దానికి సంబంధించి సమస్యను రిపేర్ చేయడానికి ఒక పర్టికులర్ టైంని తీసుకుంటారు. ఆ పర్టికులర్ టైం అనంతరం ఇక్కడ వెయిటింగ్ టైం అనేటువంటిది కూడా అవసరమవుతుంది. వెయిటింగ్ టైం ఎందుకు అవసరమవుతుంది? ఏదైనా బస్ రిపేర్లో ప్రత్యేకమైనటువంటి స్పేర్ పార్ట్స్ కావాలన్నప్పుడు అది అందుబాటులో లేకపోతే దానికి పర్టికులర్ టైం అవసరమవుతుంది. దాన్నే మనము ఇక్కడ వెయిటింగ్ టైం అని అంటున్నాం. అనంతరం బస్కున్నటువంటి సమస్యను పరిష్కరిస్తారు. ఇలా ఈ అంశాలన్నీ కూడా మనకి key areas of the time management in workshops అని చెప్పేసి గుర్తించాలి. It's important. So ఇలా మోర్ కాంటెంట్ని కూడా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందిస్తూ ఉన్నాం. వర్క్షాప్ సామర్థ్యాన్ని పెంచేటువంటి అంశాలు ఇవన్నీ కూడా మీరు ఫుల్ లెంత్ క్లాసెస్ తీసుకున్నప్పుడు దాంట్లో మీకు ఉపయోగపడేటువంటి అంశాలు, దాంట్లో వచ్చేటువంటి అంశాలు. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అంశాన్ని మిమ్మల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఏమని అడుగుతారు? ఇక్కడ క్రూ డ్యూటీ అవర్స్ ఎలా ఉంటాయి చెప్పండి అని అంటారు. ఏమని అంటారు? క్రూ డ్యూటీ అవర్స్ ఎలా ఉంటాయి చెప్పండి అని అంటారు. అలా అడిగితే దీన్ని త్రీ టైప్స్గా మనం బైఫర్కేట్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఏంటి అని అంటే ఇక్కడ గరిష్ట పని గంటలు అని అంటున్నాం. సో మాక్సిమం వర్కింగ్ అవర్స్ అనేటువంటివి ఎయిట్ అవర్స్గా చెప్తా ఉన్నాం. సో ఇక నెక్స్ట్ రెండోది ఏంటి అని అంటే స్ప్రెడ్ ఓవర్ అని అంటున్నాం. అంటే ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేయడం ఏదైతే ఉంటుందో దాన్ని స్ప్రెడ్ ఓవర్గా కన్సిడర్ చేస్తాం. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ రెస్ట్ టైం అనేటువంటిది ఉంటుంది. డ్రైవర్ కానీ కండక్టర్ కానీ కంటిన్యూగా ఒక ఫైవ్ అవర్స్ వర్క్ చేసినప్పుడు దానిలో ఒక వన్ అవర్ వరకు లేదా హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ తీసుకునేటువంటి టైం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇవన్నీ చేసిన తర్వాత వీక్లీ ఆఫ్స్ ఉంటాయి. ఒక సిక్స్ డేస్ పాటు కంటిన్యూగా వర్క్ చేస్తే ఒక రోజు ఆఫ్ తీసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు దేనిలో భాగము అని అంటే టైం మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి క్రూ డ్యూటీ అవర్స్లో భాగం. క్రూ డ్యూటీ అవర్స్ ఎలా ఉంటవి అన్నప్పుడు వీటిని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇలా మోర్ కాంటెంట్ని ఎప్పటికప్పుడు మనం అందిస్తూ ఉన్నాం. సో వీటిని అన్నింటిని కోసం మీరు చేయాల్సింది ఏంటి అని అంటే క్లాసెస్ తీసుకోవాలి. దీంట్లో మెటీరియల్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు icon India ద్వారా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకుని యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. మీ ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఎగ్జామ్కి చాలా తక్కువ రోజుల సమయం ఉంది, లేట్ చేయకండి. Thank you, thanks for watching. ఇలాంటి మోర్ కంటెంట్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ వీడియోస్ నేను అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching.